హాయ్ నమస్తే, welcome to my channel. నేను మీ పవన్. నిన్న War two ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ చూసిన తర్వాత ఎందుకో మాట్లాడాలనిపించింది. కొంత ఎన్టీఆర్ గారు కాంట్రవర్షియల్ స్టేట్మెంట్స్ కూడా చేశారేమో, కొంతమంది అభిమానులు ఏమన్నా కొంచెం ఇబ్బంది పడ్డారేమో వేరే హీరోల అభిమానులు అని అనిపించింది. అది ఒక్కసారి పూర్తిగా ఈ విశ్లేషణ అయితే ఒక్కసారి చూడండి. నిన్ను చూడాలని సినిమాకి రామోజీరావు గారు నాతో పాటు తీసినప్పుడు, నాతో ఆ సినిమా చేసినప్పుడు నేను కేవలం మా అమ్మా నాన్న మాత్రమే అక్కడ ఉన్నారు, ఎవరూ లేరు. ఒకే ఒక అభిమాని మాత్రం నేను మీ అభిమానిని సార్ అన్నాడు. అసలు నేను ఒక సినిమా కూడా రిలీజ్ కాకుండా నాకు అభిమానులు ఎవరు అనుకున్నాను, ఇదిగో ఇతనే అని చెప్పి ఒక వ్యక్తిని పరిచయం చేశాడు. ఆ వ్యక్తి పేరు ఏంటో గుర్తులేదు నాకు. ఇక చల్లగా దేవుడు చూస్తే ఇంకొన్నాళ్ళు కలిసి ఉందాం అని అనుకున్నారు, అనుకుంటున్నాను అని అన్నారు. ఇది కూడా ఎందుకో అసందర్భంగా అనిపించింది నాకు. ఇంకొన్నాళ్ళు దేవుడు చల్లగా చూస్తే ఇలాగే ప్రయాణిద్దాం అనేది ఎప్పటికిప్పుడు ఏదో సినిమాలు వదిలేసి వెళ్ళిపోతున్నట్టుగానో, లేకపోతే బాలీవుడ్నో టాలీవుడ్నో వదిలేసి ఇంకెక్కడికో హాలీవుడ్కి వెళ్ళిపోతున్నట్టుగానో మాట్లాడారు. ఇక అది కూడా పక్కన పెడితే రెండో స్టేట్మెంటు, నాకు మైకేల్ జాక్సన్ తప్ప వేరే వాళ్ళు ఎవ్వరూ డాన్సర్ కాదు అని అనిపించేది ఇదివరకు అని అన్నారు. అంటే ఇక్కడ తెలుగులో కూడా చాలామంది హీరోలు ఉన్నారు, చాలా బాగా చేసేవాళ్ళు ఉన్నారు, ఆ విషయం ఆయనకు కూడా తెలుసు. ఇక్కడ పేర్లు అనవసరం, స్టార్ హీరోస్ చాలామంది అద్భుతమైన డాన్సర్స్ ఉన్నారు. ఇన్ఫ్యాక్ట్ కొన్ని వీడియోస్లో నేను చెప్తుంటాను, మన టాలీవుడ్లో ఉన్న డాన్సర్స్ ఆఖరికి ప్రతి ఒక్కళ్ళు, you name a hero I tell you, ప్రతి ఒక్కరికి డ్యాన్స్ వచ్చు, అద్భుతంగా చేస్తారు, అందులో డౌటే లేదు. కాకపోతే కొంత ఎక్కువ తక్కువ అనేది ఉంటుంది. అలాగే ట్రిపుల్ ఆర్ పాట నాటు నాటు సాంగ్లో రామ్ చరణ్ గారు ఎంత అద్భుతంగా చేశారనేది కూడా ఇక్కడ తారక్ గారు గుర్తుంచుకుంటే బాగుండేది. పక్కన ఉన్నారు కదా అని పొగిడేయటం, పక్క వాళ్ళని పొగిడేయటం, అలాగా హృతిక్ రోషన్ని పొగిడే భాగంలో మిగతా వాళ్ళని ఏమన్నా కొంచెం తక్కువ చేశారా అని అనిపించింది నాకైతే. అంటే Hrithik Roshan no doubt is a good dancer, no doubt, కానీ అంతకి మించి చేసేవాళ్ళు మన దానిలో ముఖ్యంగా రామ్ చరణ్ గారు కానీ రామ్ కానీ వీళ్ళ స్పీడ్ కూడా మిగతా హీరోయిన్లు మ్యాచ్ చేయడం అనేది చాలా కష్టమైన విషయమే, ఇంక్లూడింగ్ తారక్ గారు. సో నేనేం తారక్ గారికి వ్యతిరేకిని కాదు, తారక్ గారి డ్యాన్స్లకి, ఆయన అభినయానికి, ఇన్ఫ్యాక్ట్ ఆ ట్రిపుల్ ఆర్ చూసిన తర్వాత ఇంకా పెద్ద ఫ్యాన్ అయ్యాను. ఆయన యాక్టింగ్ అద్భుతంగా యాక్టింగ్, కొమరం భీముడు సాంగ్లో ఆయన ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్. బట్ ఆయన వెంటనే అలాగా పక్కన హీరోస్ ఎవరుంటే వాళ్ళని పొగిడే కార్యక్రమం కాకుండా ఉంటే బాగుండేదేమో. ఎందుకనంటే ఆయన కూడా బాగా, హృతిక్ రోషన్ కూడా చాలా కష్టపడి పైకొచ్చారు, అది కాదని ఎవరు అనరు. ఇక ఇరవై ఐదేళ్ల ప్రస్థానంలో రామోజీరావు గారి సంస్థ నుండి పరిచయం చేశారు. ఆయన భౌతికంగా మన దగ్గర లేకపోయినా చల్లని చూపు నా దగ్గర ఉంటుంది, ఓకే ఫైన్, ఇంతవరకు చెప్పారు. అందరూ టెన్షన్, అందరి పేర్లు చెప్తున్నాడు ఆయన, నా అభిమానులకి చెప్తున్నాడు, తర్వాత కళ్యాణ్ రామ్ అన్నయ్యకి, జానకి రామ్ అన్నయ్యకి, హరికృష్ణ గారికి అని చెప్పారు. ఇక్కడ ఎక్కడ బాలకృష్ణ గారి పేరు ఎక్కడా మెన్షన్ చేయలేదు, that's fine. ఎందుకనంటే బాలకృష్ణ గారు కూడా ఎప్పుడూ జూనియర్ ఎన్టీఆర్ గారి ప్రస్తావన అనేది ఎక్కడ ఏ సందర్భంలోనూ తీసుకురారు.
అందుకని ఈయన తీసుకురాలేదేమో అనుకున్నాము. ఫైన్. నెక్స్ట్ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, ఆ పేరు చెప్తారా లేదా భయం వేసింది. ఫైనల్లీ మయ్యా అనిపించింది ఆయన పేరు ఆయన ఉన్నంతకాలం చేయటం అనేది. ఎస్, ఆయన తారక్ గారికి మాత్రమే కాదు, టాలీవుడ్కే ఆయన దేవుడు లాంటి వ్యక్తి. ఆయన్ని మనం గుర్తు చేసుకోవడం ఇట్లాంటి వేడుకల్లో ఏదైనా సబబే. ఇక చాలా సారూప్యతలు ఉన్నాయి. తారక్ మీకు అన్న అయితే నాకు తమ్ముడు అని చెప్పి ఆయన చాలా నీట్గా హృతిక్ రోషన్ గారు అయితే మాట్లాడారు. అయితే ఇక్కడ మాత్రం కొంత కొంచెం కాంట్రవర్షియల్గా కాకుండా చాలా నార్మల్గా మాట్లాడి ఉంటే బాగుండేదని అనిపించింది. రెండో విషయం ఏంటంటే ఎవరు రివీల్ చేయొద్దు ఈ ట్విస్ట్లు, ఇక అదంతా పక్కన పెడదాం, సినిమా గురించి చెప్తూ రివీల్ చేయొద్దు, ట్విస్ట్లు మాత్రం రివీల్ చేయొద్దు. ట్విస్ట్లు ఎక్కడ రివీల్ చేయకుండా ఉంటారు తారక్ గారు? మన వెబ్సైట్లో యూట్యూబర్స్ అన్నా కొంత సంయమనం పాటిస్తారేమో కానీ కొన్ని వెబ్సైట్లు ఉంటాయి, బిట్టు బిట్టు వాళ్ళు రాసేస్తారు, బిట్టు బిట్టు వాళ్ళు తీసేస్తారు, మీకు తెలియదే ఉంది. సో ఇది War టూకి సంబంధించిన విశేషాలు. ఇది నాకు అనిపించింది వీడియో చేద్దామని. This is all about War two. Keep watching my channel.